ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి ఇప్పుడు వరకు రాశిలో ఉన్న రాహు వల్ల ఏం మేలు జరిగిందో తెలియదు, కానీ ఈ నాలుగు నెలల పాటు కూడా రాహు మాయ స్టార్ట్ అవబోతుంది. తప్పకుండా రాహు వల్ల అన్ని విషయాల్లోనూ కూడా అనుకోని ఇంప్రూవ్మెంటు, అనుకోని లాభం కలగబోతుంది. అలాగే వక్రించిన శని కూడా యాడ్ అవడం వలన తప్పకుండా నాలుగు నెలల పాటు కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి అన్ని రకాలుగా కూడా చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. అయితే అందరికీ రాబోతున్నాయి, ఎవరెవరికి రాబోతున్నాయి, ఎవరు ఎవరు ఎలాంటి పనులు చేస్తే వస్తాయి. కోట్ల మంది ఉంటారు కదా కుంభరాశిలో జన్మించిన వాళ్ళు, వాళ్ళకి వాళ్ళల్లో శని దశ శని అంతర్దశ జరిగే వాళ్ళకి ముఖ్యంగా శని వక్రం వలన ఎలాంటి ఫలితాలు వస్తాయి. అలాగే ముఖ్యంగా కుంభరాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా ఈ rahuvu శని వక్రం వలన ఈ నాలుగు నెలల పాటు వచ్చే అద్భుతమైన ఫలితాలు ఏంటి అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, business problems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న kumbharasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి ఒక నాలుగు నెలల పాటు వక్రించిన శని వల్ల చాలా చక్కటి ఫలితాలు కలగబోతున్నాయి. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం వక్రించిన శని వల్ల కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే విషయాన్ని. అయితే ఇక్కడ ఏంటంటే రకరకాల టైటిల్స్, రకరకాల తంబ్లర్స్ పెట్టి మాయ చేయడం కాదు. ఖచ్చితంగా kumbharasi వారు ఈ నాలుగు నెలల కాలాన్ని ఉపయోగించుకుంటే ఎలాంటి సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వక్రం వలన kumbharasiలో జన్మించిన sani మహదశ, sani అంతర్దశ జరుగుతున్న వాళ్ళకు కూడా తప్పకుండా మంచి ఫలితాలు కలగబోతున్నాయి. వాళ్ళకు వాళ్ళకి ఇది చాలా చాలా బెస్ట్ టైము. మిగతా కొంతవరకు హార్డ్ దశలు, చాలా కష్టాలు, యూట్యూబ్లో ఎంత బాగుందని చెప్పినప్పటికీ కూడా ఏ రకంగానూ ఏ మీ లైఫ్లో చేంజ్ లేదు అనుకున్న వాళ్ళకు కూడా kumbharasi వాళ్ళకి ఈ నాలుగు నెలలు కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. ఎందుకు కలుగుతాయి అంటే ఎప్పుడైనా సరే sani నార్మల్గా ఉంటే మనకి కర్మను బట్టి, మనం గతంలో ఫలితాలను బట్టి మనకు ప్రజెంట్ ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అందువల్లనే sani ఉన్న స్థానాన్ని బట్టి ఎప్పుడు కూడా మనశ్శాంతి లేకపోవడం, ఏదో ఒక గొడవ, ప్రశాంతత లేకపోవడం, ఇలా పరిస్థితులన్నీ కూడా మనం ఎంత ఎదుగుదామని చూసినా వెనక్కి లాగడం, ఏ పనులు అవ్వకపోవడం, ఇలాంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అంటే వక్రించిన sani ఉన్నప్పుడు అలా ఉండే అవకాశం ఉండదు. ఎప్పుడు కూడా నార్మల్గా ఉన్న sani, వక్రించిన sani ఆపోజిట్ రివర్స్ ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. వక్రించిన sani చాలా స్పీడ్గా ఫలితాలు ఇస్తాడు, అంటే చాలా వరకు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ద్వితీయ స్థానంలో మీనరాశిలో గురువింట్లో ఉన్న వక్రించిన sani kumbharasi వాళ్ళందరికీ కూడా తప్పకుండా మంచి ఫలితాలు ఇస్తాడు. ఇక్కడ kumbharasi వారికి ఇంకో good న్యూస్ ఏంటంటే, ఏదైతే కర్మకారకుడైన sani వక్రించడము వక్రించి తను మంచి ఫలితాలు ఇవ్వడం మొదలు పెట్టాడో ఎప్పటి నుంచో చెప్తున్నారు kumbharasiలో రాహు రావడం చాలా చాలా మంచిది. రాహు వల్ల kumbharasiలో రాహువుకి, kumbharasi అనేది రాహువుకి చాలా ఇంపార్టెంట్ స్థానం, మూల త్రికోణ స్థానం, చాలా మంచి ఫలితాలు ఇచ్చే స్థానం అంటారు. అయితే ఇప్పుడు ఆ పవర్ ఈ ఐదు నెలల్లో కూడా కనిపించబోతుంది. రాహు మంచి ఫలితాలు ఇవ్వడం అంటే మీరు ఎంత పరిగెత్తితే, ఎంత అడ్వర్టైజ్ చేసుకుంటే, ఎంత మాయ చేసుకుంటే, మాయ చేస్తే అంత బాగా మీ బిజినెస్లు అనేవి కానీ, మీకు సంబంధించిన ఫైనాన్షియల్కి సంబంధించిన డీల్స్ అనేవి కానీ అద్భుతంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నాలుగు నెలల పాటు కూడా మీ రాశిలోనే ఉన్న రాహు వల్ల, అలాగే ద్వితీయ స్థానంలో ఉన్న వక్రించిన sani వల్ల మీరు చాలా చక్కటి ఫలితాలు పొందబోతున్నారు. ముఖ్యంగా మిగతా రాశులతో పోలిస్తే kumbharasiలో జన్మించిన వాళ్ళందరికీ కూడా తప్పకుండా చక్కటి ఫలితాలు వస్తాయి. అయితే గతంలో ఉన్న వక్రించిన శనిలో ఎవరికి చెడు ఫలితాలు వస్తాయి అనేది కూడా చెప్పుకున్నాం. ఎందుకంటే కోట్ల మంది kumbharasiలో ఉంటారు, వాళ్ళందరికీ కూడా ఈ నాలుగు నెలలు కూడా అద్భుతాలు జరుగుతాయనేది అబద్ధం. ఎవరికి చెడు ఫలితాలు వస్తాయనేది ఈ వీడియో చివరిలో ఒకసారి చెప్పుకుందాం. కానీ ఎయిటీ పర్సెంట్ kumbharasiలో జన్మించిన వాళ్ళందరికీ కూడా తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ద్వితీయ స్థానంలో వక్రించిన sani ఉన్నాడు. ద్వితీయ స్థానం అలాగే రాశిలో రాహు ఉన్నాడు. ద్వితీయ స్థానంలో వక్రించిన sani వల్ల ఏదైతే మనం గతంలో ఇన్వెస్ట్మెంట్లు పెట్టేసాం, లేకపోతే దాచిన డబ్బు ఉంది, దాంతో ఏదైనా చేయాలి, ఏదైనా business చేయాలి, లేకపోతే వ్యాపారం ఏదైనా పెట్టుబడులు వేరే వాళ్ళతో పెట్టించాలి, లేకపోతే sharemarket, trading ఇలాంటి వాటిల్లో పెట్టాలి, ఇలా ఏ కోరికలు ఉన్నా సరే guruvu కూడా పంచమంలో ఉండడం వలన వాటిలన్నింటిని ఇప్పుడు స్టార్ట్ చేయండి. వాటికి సంబంధించిన కోర్సులు నేర్చుకోండి, లేకపోతే వాటిని బాగా చేయడానికి రేత్రి పగలు మీరు ఎంత కష్టపడితే అంత చక్కటి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఎవరైనా సరే శని మంచి ఫలితాలు అంటే కష్టపడాలంటారు. అది నిజమైనప్పుడు కూడా వక్రించిన శని మంచి ఫలితాలు ఇవ్వాలంటే కొంచెం కష్టం అన్నమాట. కొంచెం మీరు ఎలక్ట్గా ఉండి ఫోకస్ అనేది గనక మీరు ఆ విషయాల మీద పెడితే అవి ఈజీగా మీకు అర్థమవుతాయి, తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక అలాగే ఏదైనా వేరే చోటకి వెళ్ళి ఏదైనా ఉద్యోగం చేయాలి, లేకపోతే కొత్త కోర్సులు నేర్చుకోవాలి, లేకపోతే ఏదైనా గవర్నమెంట్ జాబ్ కోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి, ఇలాంటి అన్నిటికీ కూడా ఈ నాలుగు నెలల కాలం చాలా అద్భుతంగా ఉంటుంది. నేను పెద్ద టాలెంటెడ్ కాదు, నాకు పెద్ద మార్కులు రావు, ఇలా చెప్పే వాళ్ళకు కూడా ఈ నాలుగు నెలల కాలంలో వాళ్ళలో మానసిక స్థితి ఇవన్నీ కూడా చేంజ్ అవుతాయి అన్నమాట. ఖచ్చితంగా ఒక గోల్ మీద ఫోకస్ ఉంటుంది, రకరకాల సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు, మొత్తం మనసంతా కూడా ఆ గోల్ మీద కేంద్రీకరించే అవకాశం ఉంటుంది. ఇలా వక్రించిన శని రాశిలో రాహు ఉండడం వలన ఎంత క్రిటికల్ problems కైనా సరే సొల్యూషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అష్టమ శని మీకు ఉన్న స్థానం నుంచి నాలుగో స్థానాన్ని, అష్టమ స్థానాన్ని, లాభస్థానాన్ని చూస్తున్నాడు. ఇక్కడ ఏంటంటే అష్టమ స్థానం లాభస్థానం బలంగా ఉంటే జీవితంలో ఆ వ్యక్తి ఏదైనా సాధించే అవకాశం ఉంటుందన్నమాట. ఈ అష్టమం అనేది ఎంత చెడునైనా సరే పాజిటివ్గా చేసే స్థానం. ఈ పదకొండో స్థానం అనేది మన డిజైర్స్ అనమాట. నాకు ఇది జరిగితే బాగుండు, ఇలా జరిగితే బాగుండు, ఇలా జీవితంలో జరగదు, ఇంకా అనవసరం వీటి గురించి ఆలోచించడం అనుకున్నవి కూడా జరిగే అవకాశం ఉంటుంది. అది పర్సనల్ లైఫ్ పరంగా కానివ్వండి, ప్రొఫెషనల్ లైఫ్ పరంగా కానివ్వండి, ఇంకా ఎలాంటి పరిస్థితులైనా సరే, విదేశాలకు సంబంధించిన విషయాలు కానివ్వండి, ఏవైనా సరే ఖచ్చితంగా ఇది జరిగితే బాగుండు, ఇది జరగదు, ఈ విషయాలు అవ్వు, ఇక నా వల్ల కాదు, నేను చేయలేను, నేను ఇంకా అలసిపోయాను, ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ఒక్కసారిగా మీరు మార్చాలని ప్రయత్నిస్తే ఖచ్చితంగా మారుతాయన్నమాట. ఎప్పుడైనా సరే ఇలా జాతకంలో బాగున్నప్పుడు కుంభరాశిలో జన్మించిన వాళ్ళు ఇంట్లో కూర్చుంటే అద్భుతాలు రావడం, లేకపోతే కోర్టులో చేయడం, లేకపోతే ఇలా జరగదన్నమాట. మీరు ప్రయత్నిస్తే ఈ టైంలో మనకున్న పరిస్థితులను బట్టి, మనకున్న స్థాయిని బట్టి జైల్లో ఉన్న కుంభరాశి వాడు కోట్లు సంపాదిస్తాడంటే అది ఫూలిష్గా ఉంటుంది. అలా కాదు, ఎవరొక ఎవరొక పరిస్థితులను బట్టి వాళ్ళు గట్టిగా పరిగెత్తితే ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయన్నమాట. కాబట్టి కుంభరాశిలో జన్మించి ఈవెన్ శని మహాదశ, శని అంతర్దశ జరిగే వాళ్ళకు కూడా ఖచ్చితంగా మంచి ఫలితాలే వస్తాయి. మీరు భయపడక్కర్లేదు, ప్రయత్నించండి. ఈ ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తాను, నాకు ఇది జరిగితే చాలా బాగుంటుంది, ఇది జరిగితేనే నేను హ్యాపీగా ఉంటాను అనుకున్న వాళ్ళందరూ కోసం అందరూ కూడా ఈ నాలుగు నెలలు కూడా పోరాటం చేయండి. మీ పోరాటానికి గతంలో కలిగిన ఆటంకాలు కానివ్వండి, అవన్నీ కూడా ఏమీ ఇబ్బంది పెట్టమంటారు. గతంలాగా ఈ పరిస్థితులు ఉండవు. ఈ నాలుగు నెలలు కూడా చాలా వరకు వేరే వ్యక్తుల ఇంటర్ఫీరెన్స్ వల్ల, లేకపోతే వేరే రకాల పాజిటివ్నెస్ వల్ల, భగవంతుడి అనుగ్రహం వల్ల చాలా వరకు మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఈ నాలుగు నెలల కాలంలో ఏమన్నా మాలలు, దీక్షలు వేసుకునే వాళ్ళకు కూడా స్పీడ్గా ఫలితాలు వస్తాయి, మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. భగవంతుడి ఆరాధన ఎంత బాగా చేసుకుంటే అంత చక్కగా వస్తుంది. ఎందుకంటే శని మన కర్మఫలాన్ని బట్టి ఫలితాలు ఇస్తాడు. వక్రించిన శని కర్మఫలాన్ని చూడకుండా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నాలుగు నెలల కాలంలో రెట్టింపు ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎమోషనల్ problems, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇంకా ఈ బంధాన్ని ఉంచుకుందామా వదిలేద్దామా, వాటికి సంబంధించి క్లారిటీలు తెచ్చుకోండి. పిల్లలు పుట్టట్లేదు, ఒకళ్ళ మధ్య సఖ్యత లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, కుటుంబం పరువు పోద్ది, ఇలాంటి వాటికి సంబంధించి ఏదైనా సరే నిర్ణయం తీసుకోవడానికి ప్రయత్నిస్తుంది. నేను మారాలనుకుంటున్నాను, నేను ఇలా నా లైఫ్ని డిజైన్ చేయాలనుకుంటున్నాను అని ప్రయత్నించే ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగపరంగా కానివ్వండి, వ్యాపార పరంగా కానివ్వండి, మానసిక స్థితి పరంగా కానివ్వండి, మెంటల్ problems నుంచి బయటపడడానికి కానివ్వండి, లేకపోతే ఈ పనిలో నేను బాగా సాధించాలనుకుంటున్నాను, ఈ వ్యాపారంలో ముందుకెళ్ళాలనుకుంటున్నాను, కొత్త వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, నూతన ఉద్యోగానికి వెళ్ళాలనుకుంటున్నాను, ఫారిన్ వెళ్ళాలనుకుంటున్నాను, వాటికి సంబంధించిన ఏ విషయాలైనా కొంచెం గట్టిగా ప్రయత్నిస్తే లోన్స్, లేకపోతే ఇల్లు కొనడం, అమ్మడం, ఏదైనా కొత్త కొత్త ప్రాజెక్టులు స్టార్ట్ చేయడం, ఇలాంటి ఏ ఉన్నా సరే ఖచ్చితంగా జరుగుతాయి. ఎందుకంటే రెండో స్థానానికి పదకొండో స్థానానికి కనెక్షన్ ఉన్నప్పుడు రెండో స్థానం అనేది కొంతవరకు ఈ మనకి రావాల్సిన లోన్లు కానీ, దాచుకున్న డబ్బు, పొలం అమ్మడం కొనడం, లేకపోతే ఇల్లు అమ్మడం కొనడం, వాటి నుంచి వచ్చే డబ్బు ఇదంతా చూపిస్తుంది. పదకొండో స్థానం అనేది అది అవ్వడానికి ఉపయోగపడే స్థానం అనమాట. ఈ రెండు స్థానాలకు కనెక్షన్ కనెక్షన్ ఉన్నప్పుడు తప్పకుండా మనీకి సంబంధించి మీరు చేసే అన్ని అన్ని పనుల్లో కూడా పాజిటివ్నెస్సే వస్తుంది అనమాట. దేనికి భయపడక్కర్లేదు. చాలా చక్కగా ప్రతి విషయంలో కూడా మీరు గట్టిగా ప్రయత్నిస్తే అవి మీకు పాజిటివ్గా మారే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఎవరికి ఎవరికి సరైన ఫలితాలు రావు అంటే మనం ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పుకున్నాం. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో వక్రించి శని ఉంటాడో వాళ్ళకి వచ్చే అవకాశం ఉండదు. ఎందుకంటే నార్మల్ రోజుల్లో అంద ఎప్పుడు కూడా వాళ్ళకి మంచి ఫలితాలే వస్తాయన్నమాట. ఎప్పుడైతే వాళ్ళ జాతకంలో వక్రించిన శని ఉంటాడో అప్పుడు వీళ్ళకి ఇక్కడ శని వక్రించినప్పుడు కొంతవరకు ఇబ్బందికర ఫలితాలు వస్తాయన్నమాట. కాబట్టి వక్రించిన శని జాతకంలో ఉన్న వాళ్ళు, ముఖ్యంగా శనిమాదశ శని అంతర్దశ జరుగుతున్న వాళ్ళు కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. స్పీడ్గా వెళ్ళే లైఫ్లో స్పీడ్ బ్రేకర్ మొదలవుతుంది కొంతవరకు అన్ని రకాలుగా. ముఖ్యంగా ఏంటంటే కుటుంబానికి సంబంధించి, ఎమోషనల్ బిజినెస్లు ఇలాంటి వాటికి సంబంధించి, అలాగే అష్టమ స్థానం అంటే మీకున్న అఫైర్స్, డీలింగ్స్ ఇవాళ ఇలాంటి వాటికి సంబంధించి, అలాగే డిజైర్స్, హోప్స్ ఇలాంటి వాటికి సంబంధించి ఇన్ని నాలుగు నెలలు కూడా కొంతవరకు ఇబ్బందికర ఫలితాలు వస్తాయి. వక్రించిన శని ఉన్న వాళ్ళు నేను చెప్పే దశ అంతర్దశలు రాహులో రాహు, రాహులో శుక్రుడు, శుక్రుడులో రాహు, గురువులో శని, శనిలో గురువు, శుక్రుడిలో శని, శనిలో శుక్రుడు, రాహులో ketuvu, కేతువులో రాహు, ఈ దశలో అంతర్దశలో జరిగే వాళ్ళు కూడా చాలా వరకు మీ దశలో అంతర్దశలకు సంబంధించిన ఆరాధన చేసుకోవాలి. లేదంటే శనికి సంబంధించిన ఆరాధనలు చేసుకుంటేనే వీళ్ళకి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మిగతా ఎయిటీ పర్సెంట్ kumbharasi వాళ్ళందరూ కూడా ఈ నాలుగు నెలలు కూడా చక్కటి ఫలితాలు పొందబోతున్నారు.